ఉండేవాడు. అతను నీతిమంతుడు, మహా తెలివైనవాడు, ఇంకా రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలించేవాడు. అందువల్లనే ఆ రాజ్యంలోని ప్రజలచే మంచి రాజుగా పేరు ప్రఖ్యాతులు పొందాడు. అంతేకాక ఇరుగు పొరుగు రాజ్యాలతో కూడా మంచి అనుబంధాలు కొనసాగించేవాడు. అతనికి ఇద్దరు కుమారులు. అయితే రాను రాను వయస్సు మీదకి రావడం వల్ల తన రాజ్యాన్ని ఒక తన ఇద్దరి వారసుల్లో ఒకరికి అప్పగించాలని నిర్ణయించుకున్నాడు రాజు. ఒకానొక రోజు రాజభవనం వెలుపల నగర ప్రజలు గుమిగూడి ఉన్నారు. రాజసభలో రాజు మహాదేవ మహిమాన్వితంగా కూర్చుని ఉన్నాడు. ఆయన ముందుకు తన ఇద్దరు యువరాజులు అయినటువంటి సోమదత్త మరియు విక్రాంత్ తన తండ్రికి నమస్కరిస్తూ ఎదురుగా నిలబడి ఉన్నారు. అప్పుడు మహారాజు అయినటువంటి మహాదేవ గంభీర స్వరంతో సభలో అందరిని ఉద్దేశించి ఇలా అంటున్నాడు. నా ఇద్దరు కుమారులు కూడా బుద్ధిలోనూ ధైర్య సాహసాల్లోనూ ఆరితేరినవారే. అందువల్ల నేను ఇద్దరికీ రాజ్యం ఇవ్వవచ్చు. కాని ఒక్కరు మాత్రమే రాజ్యాన్ని పాలిస్తే అది అందరికీ మంచిది. అందువల్ల ఇప్పుడు నా ఇద్దరు కుమారుల్లో ఎవరు నా వారసుడు కావాలో, రాజ్యాన్ని ఎవరు పాలించాలో నిర్ణయించాలి. అందుకే వారి న్యాయబుద్ధిని పరీక్షించేందుకు ఇప్పుడే ఇక్కడ ఒక సమస్యను వారి ముందుంచుతున్నాను అంటూ మహారాజు తన మాటలు ముగించేలోపే ఒక సీత అనే మహిళ ఏడుస్తూ తన వెంట ఒక బిడ్డని తీసుకుని రాజభవనం లోపలికి పరుగెత్తుకుంటూ వచ్చింది. మహారాజు ఆమెని సభలో నిలబెట్టి అసలు విషయం అడిగాడు. అప్పుడు ఆ సీత అనే మహిళ, మహాప్రభూ, ఈ బిడ్డ నాదే. ఈ పిల్లని నాకు తిరిగి ఇవ్వండి. ఆమె వెనకాల మరో మహిళ అయినటువంటి గంగ అనే ఆవిడ కూడా రావడం చూశారు. ఆమె వస్తూనే, మహాప్రభూ, ఆమె చెప్పేది అసత్యం. ఈ బిడ్డ నాదే, నాకు ఇప్పించవలసిందిగా ప్రాధేయపడుతున్నాను అంటూ గంగ కూడా అనేసరికి ఒక్కక్షణం రాజు ఆశ్చర్యపోయాడు. సీత చేతుల్లో ఉన్న ఆ చిన్నారి అమాయకంగా చూస్తూ ఉండిపోయింది. సభలోని ప్రజలు, మంత్రులు అంతా కూడా మౌనంగా ఉండిపోయారు. మహారాజు తల తిప్పి తన కుమారుల్ని చూసి, కుమారులారా, ఇప్పుడు మీరు సరైన ఆలోచన చేసి ఒక నిర్ణయానికి వచ్చి ఆ చిన్నారిని తన అసలైన తల్లికి అప్పగించాలి. అందుకు మీరేం చేస్తారో ఇప్పుడే చేయండి అంటూ ఆ మహారాజు తన కొడుకులు ఇద్దరినీ ఆజ్ఞాపించాడు. రాజు అలా అనేసరికి సభామందిరంలోని ప్రజలు, మంత్రులు అందరూ ప్రశాంతంగా ఎదురుచూస్తున్నారు, ఇద్దరి యువరాజులు తమ ఎలా తీర్పు చెబుతారా అని. అలా ఉండగా ఇద్దరు యువరాజులు వారి వారి ఆలోచనలో వారు మునిగిపోయారు. ఇద్దరి యువరోజుల్లో ఒకడైన విక్రాంత్ ముందుకు వచ్చి గంభీరంగా ఇలా అన్నాడు. మహారాజా, ఈ సమస్యకు నా దగ్గర ఒక సరళమైన పరిష్కారం ఉంది. పిల్లవాడిని రెండు భాగాలుగా చీల్చి ఇద్దరికీ సమానంగా పంపిణీ చేద్దాం. అప్పుడు సమస్య పరిష్కారం అవుతుంది అనేసరికి అక్కడి సభలోని అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. రాజు కూడా కళ్ళు పెదవి చేసి చూశాడు.
ఒక్కసారి ఆయువరాజు చెప్పిన తీర్పు చూసి అక్కడి మహిళలు కూడా ఆతృతగా చూస్తున్నారు. ఇంక రెండో యువరాజు అయినటువంటి సోమదత్తుడు ఈ మాట విన్న వెంటనే ముందుకు వచ్చి విక్రాంత్ను అడ్డుకుని తన తండ్రి అయినటువంటి మహారాజుతో, ప్రభూ, ఇది అమానుషం. పిల్లవాడి ప్రాణం కాపాడాలి. దయచేసి బిడ్డను రెండుగా చేయకండి. మనం అతడి అసలీ తల్లిని కనిపెట్టి అసలు తల్లికే ఇవ్వడం మన కర్తవ్యం అనేసరికి అక్కడ ఉన్న సీత అనే మహిళ ఆర్తనాదం చేస్తూ, నా పిల్లవాడిని రెండుగా చేయవద్దు మహారాజా. కావాలంటే నేను నా బిడ్డను పోగొట్టుకున్నా పర్లేదు, కాని అతడు ఎక్కడున్నా బ్రతికుండాలి. అందుకే నా పిల్లవాణ్ణి గంగకే ఇచ్చేయండి. అక్కడైనా నా బిడ్డ ప్రాణాలతో ఉంటుంది అని చెప్పి ఏడుస్తూ బిడ్డని అప్పగించడానికి సిద్ధపడింది సీత. మరో మహిళ అయినటువంటి గంగ మాత్రం బిడ్డని రెండుగా చేయడానికి తన సమ్మతిని తెలియచేసింది. అప్పుడు రాజు గంభీరంగా నిట్టూర్చి ఆ గంగని చూసి నవ్వాడు. మహారాజు సీతతో, నువ్వే ఈ బిడ్డకి నిజమైన తల్లివి. ఎందుకంటే ఒక తల్లి తన బిడ్డ ప్రాణం కోసం ఏదైనా త్యాగం చేస్తుంది, కాని బిడ్డ ప్రాణాలని కోరుకోదు. అప్పుడు సీత కన్నీళ్లతో తన బిడ్డను ఆలింగనం చేసుకుంది. మహారాజు ఇద్దరు యువరాజులను చూశాడు. సత్యం, ధర్మం తెలిసినవాడే రాజు కావాలి. అందువల్ల సోమదత్త, నువ్వే నా వారసుడివి అని చెప్పి మరొక మహిళ అయినటువంటి గంగని మందలించి మరొకసారి ఎలాంటి పని చేస్తే శిక్ష భరించక తప్పదు అని ఆమెని మందలించి విడిచిపెట్టాడు. కథంతా చెప్పిన బేతాళుడు చిరునవ్వుతో, ఇప్పుడు చెప్పు రాజా, ఈ తీర్పు సరైనదా? అప్పుడు విక్రమాదిత్య తల ఊపుతూ ఇలా అన్నాడు. తల్లి ప్రేమ అమూల్యం. తన బిడ్డ ప్రాణాన్ని కాపాడేందుకు త్యాగం చేసే వ్యక్తే నిజమైన తల్లి. రాజు కేవలం ధైర్యంతోనే కాదు, ధర్మంతోనూ ఉండాలి. విక్రమార్కుని సమాధానం విన్న బేతాళుడు పెద్దగా నవ్వుతూ మళ్లీ మాయమై చెట్టుమీదనికి చేరుకున్నాడు. ఇలాంటి మరిన్ని విక్రమార్కుని కథల సంపుటి కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటూ మళ్ళీ మరొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. సెలవు.